హలో ఫ్రెండ్స్, welcome అండి Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మితిమీరిన కోపం. చాలామంది కోపం ఎక్కువ ఉంటుంది. ఆ కోపం వల్ల లాభమా నష్టమా మీ అందరి దృష్టిలో ఏంటి? కామెంట్లో పెట్టండి. మితిమీరిన కోపం వల్ల ఎన్ని నష్టాలు జరగాలో అన్నీ జరుగుతాయి. ఎవరికి, చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి, ఏ వయసు వాళ్ళకన్నా ఆ వయసు నష్ట కోపం వస్తుంది, ఆ వయసులో జరగాల్సిన నష్టాలు జరుగుతాయి. దాని గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. మితిమీరిన కోపం, అది చాణక్యులు వారు చెప్పిన నీతి శాస్త్రంలోది. మితిమీరిన కోపం వల్ల ఏం జరుగుతుందో చెప్తాను, ఓకేనా? చిన్న వీడియోలోకి. మితిమీరిన కోపం వల్ల చాలా నష్టాలు ఎక్కువ జరుగుతాయి. అది పెద్ద శత్రువు మన అంటే మన మనసుకి, మన ఒంటికిను. ఎందుకంటే అందరికీ మనుషులకి చెడ్డ అయిపోతాం, అందరికీ దూరం అయిపోతాం, ఎన్నో జీవితంలో కోల్పోతాం, ఎన్నో నష్టాలు జరుగుతాయి. ఇది ఎన్నో ఉన్నాయండి. ఇది చాణక్యులు వారు చెప్పినవండి ఇవన్నీను. చెప్పాను కదా, మితిమీరిన కోపం వల్ల చాలా నష్టాలు జరుగుతాయి. అయితే ఎలాంటి సమస్యలు వస్తాయి, ఎలాంటి సమస్యలు వస్తే మనం ఎలా కోపం తగ్గించుకోవాలి, లేకపోతే ఎన్ని కష్టాలు పడతాము, ఇవి తెలుసుకుందాం ఇవాళ వీడియోలో. మితిమీరిన కోపం వల్ల ఏంటంటే సంబంధ బాంధవ్యాలు, స్నేహబంధాలు మనుషులతోటి అందరితోటి కూడాను, ఇటు స్నేహితులేంటి, చుట్టాలేంటి, ఇంట్లో ఆఖరికి ఈవెన్ పిల్లలతో కూడానండి, మన మితిమీరిన కోపం ఉందనుకోండి, మన బంధాలన్నీ కట్ అయిపోతాయి, అన్నీ తెగిపోతాయి. కాబట్టి ఆ మితిమీరిన కోపం పెద్ద నష్టం ఏంటి, ఇవాళ రేపు మన సంఘంలో బతకాలి, పిల్లల్లోనే ఉమ్మడిలో ఉన్నాం అనుకోండి పిల్లలతో బతకాలి, ఉమ్మడిలో లేకపోయినా కూడా పిల్లలు ఎక్కడున్నా లేదంటే చుట్టుపక్కల వాళ్ళతోటి అందరితోటి కూడా బంధాలు బాంధవ్యాలు పెంచుకోవాలి తప్ప కట్ చేయడం కాదు. అది పెంచుకోవాలనుకుంటే ఇలా కోపంతో మాట్లాడితే ఎవరు మన దగ్గరికి వస్తారు, ఎవరూ రారు కదా. కాబట్టి మితిమీరిన కోపం వల్ల మొదటి నష్టం ఏంటంటే బంధాలు బాంధవ్యాలు మనుషులతోటి అందరితో సంబంధ బాంధవ్యాలు తెగిపోతాయి. ఫస్ట్ పాయింట్ అది. క్యారియర్కే అడ్డంకులు అంటే కొంతమంది ఈ తొందర తొందరగా నిర్ణయాలు తీసేసుకుంటుంటారు. అక్కడ కొంచెం ఆలోచించి తీసుకోవాల్సిన దగ్గర కూడా హడావిడి హడావిడిగా నిర్ణయాలు తీసుకుంటుంటారు. లేదు ఆఫీసులో కూడా అందరి మీదను డామ్ ఢూమ్ ఢూమ్ డామ్ అనేసి అరిచేసి ఆఫీస్ వాళ్ళు చెప్తున్నది వినకుండా, అంటే మిగిలిన ఇప్పుడు మన ఆఫీసరు, నేను ఆఫీసర్ని, నా చుట్టూ ఉన్న స్టాఫ్ అంతాను ఏదో చెప్తుంటా, నేను విన్ను, కోపంతో డామ్ ఢూమ్ వాళ్ళ మీద అరిచేసి నా నిర్ణయాలు నేనే తీసుకుంటాను, కెరియర్ దెబ్బతింటుంది. తర్వాత రావాల్సిన ప్రమోషన్ రాదు. ఎందుకంటే ఈ కింద ఉన్న వాళ్ళందరూ కూడా లెటర్స్ రాయొచ్చు పైకి, లేదు అంటే అక్కడ ఆఫీసులో సవ్యంగా పని అవ్వలేదు, ఎందువల్ల? నా కోపం వల్ల, నేను వాళ్ళ మాట వినకపోవడం వల్ల నాకేమో నా కెరీర్ దెబ్బతినిస్తుంది, ఉద్యోగం పోవచ్చు, ఏమన్నా అవ్వచ్చు, నాకు ఎంత సమస్యలప్పుడు ఎంత నష్టపోయాను జీవితంలోని. కాబట్టి అప్పుడు కూడా మనం కొంచెం తగ్గి మన కింద వాళ్ళ మాటలు వింటూ మన కెరియర్ని జాగ్రత్తగా నడ ఉంచుకుంటూ నడుపుకుంటూ మంచిగా జీవితాన్ని ఎదగడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఆ కోపంతో ఉన్నామంటే మనకి మనమే నష్టం చేసుకుంటున్నాం, ఎవ్వరికీ కాదనమాట.
అది మూడోది గౌరవం కోల్పోతాం. ఇప్పుడు సమాజంలో ఉంటాము, మన చుట్టూ పది మంది ఉంటారు. మనం కోపంగా అరుస్తూ మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, మన దగ్గరికి ఎవరైనా రావడానికి ఇష్టపడతారా? ఎప్పుడు చూసినా అరుస్తూనే ఉంటుంది ఆవిడ కోపం, ఎప్పుడు ముక్కు మీద కోపం, ఇలా అనేస్తారు. అవునా కదా? కాబట్టి ఈ సమాజంలో మనం బతకాలి అంటే కోపం తగ్గించుకోవాలి ఫస్ట్. అంటే ఎంతమందో మన దగ్గరికి ఎవరో వద్దాం అనుకున్నా, ఒకవేళ ఎవరికో తెలియక వద్దాం అనుకున్నా, పక్క వాళ్ళు ఆవిడ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారా, ఆవిడ ఊరంత కోపం అరుస్తూనే ఉంటుంది, తిడుతూనే ఉంటుంది, ఆవిడ దగ్గరికి వెళ్ళకండి అంటారు. ఇంకా సమాజంలో మనం ఏంటి, ఒంటరి వాళ్ళం అయిపోతాం, గౌరవం పోతుంది, ఎవరూ మన దగ్గరికి రారు. అందుకు మనం ఏమవుతుంది, ఒంటరి వాళ్ళం అయిపోతాం. అందుకే మన కోపం మనకి చాలా నష్టాలు తెచ్చిపెడుతుంది. అది మానసిక ప్రశాంతత కోల్పోతాం, అంతే కదా. మనం ఏమిటి, ఆ కోపం వల్ల ఒత్తిడి, ప్రెషర్ వస్తుంది, ఒత్తిడి వస్తుంది, తెలియలేని చికాకులు వస్తూ ఉంటాయి. దాంతో ఏమిటి, ఈ ఒత్తిడి రావడం అంటే ఈ మన కోపంలోనే అరిచేస్తాం, చేస్తాం, మనకి మనమే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. లేదు అంటే ఎవరి మీదో వాళ్ళ మీద మనసు మనసుని ఇలా నలిపేసుకుంటూ ఉంటాం. ఆలోచించి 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 అక్కర్లేని ఆలోచనలు ఈ బుర్రలోకి వచ్చేస్తాయి. దాంతో ఇంకా ఏంటి, పోనీ పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. వాడిలాగా వీడిలాగా అని వాడిని దులిపేద్దాం, కొట్టేద్దాం, తిట్టేద్దాం, ఈ ఆలోచనలు వస్తాయి. చేస్తామా చెయ్యమా అన్నది తర్వాత క్వశ్చన్. తిట్టడం అయితే తిడుతూ ఉంటాం, నోరు పెట్టుకొని పడిపోతూ ఉంటాం. అయితే అప్పుడు ఏమిటవుతుంది, మన మనసుకి శాంతి ఉండదు, మనశ్శాంతి ఉండదు అస్సలు. అప్పుడు ఏమొస్తాయి, ఇంకా చెప్పాను కదా ఇదివరకు కూడాను, శంకు చక్రాల్లాగా షుగరు, బీపీలు వస్తాయి, థైరాయిడ్ వస్తుంది, ఈ బ్రెయిన్ స్ట్రోకులు వస్తాయి, రకరకాల జబ్బులు, హార్ట్ అటాక్లు వచ్చేవాళ్ళు ఉంటారు. ఎవ్వరికి ఏది రావాలో అది వస్తుంది. ఎందువల్ల? మన కోపమే మనం ఎక్కువ ఆలోచించి మన వ్యతిరేక వ్యతిరేకంగా అంటే నెగిటివిటీగా వెళ్తాం కాబట్టి మనకి ఈ సమస్యలన్నీ వచ్చి హెల్త్ పోతుంది ఫస్ట్, మానసిక ప్రశాంతత అంతకన్నా ముందే పోతుంది, మన గౌరవం ఇంకా ముందే పోతుంది. కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోవాలి, అంతే కదా. కోపం వచ్చినప్పుడు ఇందాక చెప్పాను ఆఫీస్లో చూసారా, వాళ్ళు ఆఫీస్లో వాళ్ళందరూ చెప్తారు, వద్దు బాస్ అమ్మ, వద్దు బాస్, ఇలా వద్దు, ఇలా చెయ్యొద్దు, అలా చెయ్యొద్దు అంటే నేను ఊరుకోను కదా. వాళ్ళ మీద వీళ్ళు చెప్పేవాళ్ళు నేను వినేదాన్న అహంకారము, తర్వాత కోపము, తన మాట చెల్లదు అనే కోపం ఒకటి ఎక్కువ వస్తుంది. దాంతో ఏం చేస్తాం, అనేక రకమైన అనర్థాలు కొని తెచ్చుకుంటాం అన్నమాట. నేలని పోయేది నెత్తికి రాసుకోవడం అంటూ ఉంటారు సామెత, అలాగనమాట. అక్కర్లేనివి అన్నమాట. మనం అదే కొంచెం ప్రశాంతంగా ఉండి ఆలోచించామనుకోండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోము. ఆలోచిస్తేను అవును కదా, దీనివల్ల లాభం, దీనివల్ల నష్టం అనే ఆలోచన వస్తుంది. నిర్ణయాలు తీసుకోం, హాయిగా మన స్థానాన్ని కానీ, మన గౌరవాన్ని కానీ, మనశ్శాంతిని కానీ అన్నీ మనం కాపాడుకోగలిగిన వాళ్ళం అవుతాం.
అయితే అప్పుడు ఇవన్నీ కోల్పోయినప్పుడు ఏమిటవుతుంది? ఇప్పుడు ఉద్యోగస్తులైతే వాళ్ళ కెరియర్ని కోల్పోతారు. మామూలు హౌస్ వైఫ్లు అయితే ఇంట్లో ఒక పని మనిషి నిలవదు, లేదు అంటే ఒక చుట్టుపక్కల ఫ్రెండ్స్ మాట్లాడరు, ఎవ్వరు నా ఎవ్వరు ఉండరు. సరే సరే చుట్టాలందరూ కూడా నా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తే తలనొప్పి, ఆవిడ కోపాన్ని భరించలేమని ఎవ్వరు చుట్టాలు రారు, లేదా మన ఎవరు రానివ్వరు, ఎక్కడికి పిలవరు. ఒంటరి వాళ్ళం అయిపోతాం జీవితంలోని, ఏకాకిగా ఉండిపోతాం. దానివల్ల మనకి ఇంకా ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, ఎంత మనోవ్యాధులు వస్తాయి. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవాలి. ఆ కోపాన్ని ఎలా నియంత్రించుకోవాలి అంటే మీకు వచ్చినట్టు ఒక పది ఈ కోపాన్ని నియంత్రించుకుంటే చాలా మార్గాలు ఉన్నాయి. మీకు ఇదివరకు కూడా వీడియోలో చెప్పాను. ఏంటి, వన్ టు టెన్ నెంబర్స్ లెక్క పెట్టండి, లేదంటే కింద నుంచి నెంబర్స్ లెక్క పెట్టుకుంటూ వెళ్ళండి. Ninety nine, ninety eight, ninety seven, ninety six అలా అది కింద నుంచి మీకు ఎంతవరకు కోపం పోతుందో అంతవరకు. లేదు తలుపులన్నీ మూసేసుకోండి, గదిలో మీరు కూర్చోండి, గదిలో కూర్చొని ఏదో ఒకటి ఇలా కళ్ళు మూసుకొని ఏదో ఒకటి చేయండి. లేదు శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఇంకా లేదు ఇంకా కోపం వస్తుంది, ఇంకా ఊగిపోతున్నారు, అద్దంలో మీరు చూసుకోండి, అద్దంలో మీరు చూసుకొని, లేకపోతే మీరు వీడియో చేసుకోండి. వీడియో చేసుకొని పెట్టుకొని మీకు వీడియో అంద అందరికీ మ్యాక్సిమం వీడియోలు తీసుకోవచ్చు ఇవాళ రేపున. మిమ్మల్ని మీకు ఎవరి మీద కోపం ఉందో అలా తిట్టిండి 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 తిట్టిండి, ఎంత కోపం అంటే అమ్మయ్యా తగ్గిపోయింది అన్నప్పుడు అయిపోగానే ఏం చేస్తారు తెలిసిన, పొరపాటు కూడా వీడియో ఉంచకండి, వెంటనే డిలీట్ చేసేయండి. ఇంకా లేదు ఇంకా ఓపికవంతులు బుద్ధిమంతులు ఉంటే రాయండి, ఇలాగ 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 ఇలా నాకు ఎందుకు కోపం వచ్చింది, నేను ఇలా వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేసి, ఇలా రాయండి. రాసిన తర్వాత దాన్ని రెండు మూడు సార్లు చదవండి. చదివిన తర్వాత పేపర్ చింపి, మీ కోపం పోతుంది, పేపర్ చింపేసి కాల్చిండి, అది మళ్ళీ ఎవరికల్లా పడకూడదు, ఈ వీడియో కూడా ఎవరూ చూడకూడదు. ఇలా చెయ్యాలంటేనండి వంద చిట్కాలు ఉన్నాయి. మీరు మీరు ఆలోచించుకొని, నేను చెప్పినవి కొన్ని మాత్రమే, చాలా తక్కువ, మూడో నాలుగో చెప్పాను. మీరు లేదు వాకింగ్ చెయ్యండి, మీరు మీ ఇంట్లో ఎవ్వరి దగ్గర ఉండదు, చెప్పులు వేసుకోండి, బయటికి వెళ్ళిపోండి, ఓ పార్క్ వెళ్ళిపోండి, చక్కగా పార్కులో కూర్చో, పార్కులో వాకింగ్ ఉంటుంది కదా చెయ్యండి. లేదు చక్కటి చల్ల మంచి బల్ల మీద కూర్చోండి, కూర్చొని కళ్ళు మూసుకొని కూర్చోండి అలాగా. లేదు చిన్న చిన్న పిల్లలు ఆడుతూ ఉంటారు, వాళ్ళని చూసి నవ్వు సంతోషించడం నేర్చుకోండి. ఆ కోపాన్ని పోగొట్టేసి పిల్లల్ని చూస్తే ఆటోమేటిక్గా సంతోషం వస్తుంది, ఆ సంతోషించండి. ఇలా వెతుకుతూ ఉంటేనండి చాలా మార్గాలు, ఎవరి ఆలోచన తగ్గట్టు, ఎవరి పరిస్థితి బట్టి, ఎవరి కోపాన్ని తగ్గట్టు వాళ్ళు అలా చేస్తూ ఉండండి, తప్పకుండా కోపం తగ్గుతుంది. ఎప్పుడైతే కోపం తగ్గించుకోవడం దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, ఇలా కోపం తగ్గడానికి చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే కోపం తగ్గడం మొదలుతో సమాజంలో మీ గౌరవం, మీ విలువ పెరుగుతుంది, మీ చుట్టాలు బంధువులు రాకపోకలు ఉంటాయి. మానసికంగా మీరు ఎంతో సంతోషంగా ఉంటే శారీరకంగాను జబ్బులు కూడా, షుగర్, బీపీలు అన్నీ చ ఇవన్నీ కూడా నార్మల్లో ఉంటాయి, ఎంతో సంతోషంగా ఉండగలుగుతారు. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.
ప్రశ్నలోకి వెళ్దామా? అంటే మనకు అర్థం కాదు అది ఒక పేపర్, అది కూడా చెప్తున్నాను, కానీ జాగ్రత్తగా దాచుకుంటాం. ఏంటా పేపరు? జాగ్రత్తగా చెప్పండి. మనకు అర్థం కాకపోయినా జాగ్రత్తగా, చాలా ముఖ్యమైన పేపర్ అది, అందరం దాచుకుంటాం. ఏంటో అది జవాబు పెట్టండి. దీని జవాబు రేపు చెప్తాను. రేపటి నుంచి నేను కంపల్సరీగా అందరికీ కామెంట్లో జవాబులు కామెంట్లో అందరికీ కూడా సమాధానాలు పెడతాను. ఈ ప్రశ్నలు కూడా రేపటి నుంచి రోజు ఇంకా రొటీన్లో పడిపోదాం మనం, చక్కగాను అన్నీ చెప్తూ ఉంటాను. ఓకేనా? వీడియో అంతా స్కిప్ చేయకుండా విని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.